అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది ఆదివారం రోజు వీడియో. ఆదివారం రోజు ఇంక ఉదయాన్నే లేచి మామూలు మన రొటీన్ డైలీ ఉండే పనులే. నిద్ర లేస్తానే చెత్తలు నూకడం, యోగా చేసుకోవడం, ధ్యానం చేసుకోవడం, మళ్ళీ ఇంకొచ్చేసి మాపు పెట్టేయడం, అన్నీ అయిపోతానే దీపారాధన చేసుకొని ఈరోజు ఆదివారము సూర్యభగవానునికి రాగి పాత్రలో నీళ్ళు, పసుపు, కుంకుమ, ఎర్ర అక్షింతలు, ఒక పుష్పము వేసి స్వామికి నమస్కారం చేసుకుంటా. ప్రతి ఆదివారము ప్రతిరోజు నమస్కారం చేసుకుంటా. ప్రతి ఆదివారము ఆ విధంగా నీళ్ళతో స్వామికి సమర్పించేసి నమస్కారం చేసుకుంటా. మరి నా దగ్గర రాగి ఉంగరము నా ఏళ్ళలో ఉంటుంది, మీకు చూపిస్తాలేండి ఈ వీడియోలోనే. రాగి ఉంగరం మనం పెట్టుకోవడం వల్ల కానీ ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయంట. నాకు తెలిసిండేటివి నేనైతేనా చిన్నతనం నుంచే నా చేతిలో ఉందిలేంది. నేను 9th class చదివేటప్పటి నుంచి ఉంది నా ఏళ్ళలో. ఇవన్నీ పెట్టుకోవడం వల్లేనేమో నాకు కొంచెం కీళ్ళవాతం బాగుందేమో నేను అవన్నీ చేసుకోవడం వల్ల అని అనుకుంటాను. నాకు తెలిసినాక రాగి గురించి, రాగి మన ఇంట్లో ఉంటేనా రాగి ఓరుతుందంట, వెండి ఉంటేనా బంగారు ఒక్కటి పిలుస్తుందంట. కానీ రాగుంటేనా వెండిని బంగారును కానీ పిలుస్తుందంట. మన ఇంటికి రమ్మని, మన చోటుకు రమ్మని. వేలులో కానీ కడియం కానీ పెట్టుకుంటేనా మనకు కీళ్ళవాతం ఉంటుంది, వాళ్ళకు జాయింట్ పెయిన్స్, రుమతే ఆర్టిస్ట్ అంటారే అది, దాన్ని అన్నిటినీ కీళ్ళవాతము, జాయింట్ పెయిన్స్ అని అంటారు. మూడు విధాలుగా అంటారు దీనిలను కీళ్ళవాతాన్ని. అది తగ్గిస్తుందంట. బీపీ, హై బీపీ ఉంటుంది మన ఏళ్ళలో కానీ కడియం కానీ రాగిది పెట్టుకోవడం వల్ల హై బీపీ తగ్గిస్తుంది. నాకు తెలిసిండే విషయం, నేను పెద్దల ద్వారా తెలుసుకోండేది. మళ్ళీ వచ్చేసి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆ రాగి మనం కడియం కానీ వేలుకు ఉంగరం కానీ పెట్టుకుంటాం కదా, స్నానం చేస్తాం కదా, ఆ నీళ్ళు మన ఒంటిపైన పడుతుంది, సూర్య అనుగ్రహంగానే ఉంటుందంట రాగికి. నాకు తెలిసిండే విషయాలు చెప్తాను నన్ను ప్రతి ఒక్కటి నాకు తెలిసిండేటివన్నీ ఇలాంటివన్నీ చిన్న చిన్న రెమెడీస్ నేను చేసుకోబట్టి, మెడిసిన్ వాడబట్టి ఏమన్నా నేను ఇంత మటుకు కంట్రోల్గా ఉన్నానేమో అనుకుంటా. వేడి ఎక్కువ ఉంటుంది చూడండి, చాలా వేడి ఉంటుంది. వాళ్ళు కానీ రాగి ఉంగరం కానీ కడియం కానీ ఆభరణాలు కానీ ధరిస్తేనా ప్రతిరోజు వేడి కానీ తగ్గిస్తుందంట. నాకైతే వేడి ఏం తగ్గనవసరం లేదు, నాకు వేడి ఒంట్లో ఎక్కువ ఉంటే పెయిన్స్ అనేది తగ్గుతాయి. నేను ఈ విధంగా ఉంగరం నాకు ఏళ్ళలో కొన్ని సంవత్సరాల నుంచి ఉంది. హాస్పిటల్కి పోయినప్పుడు ఒక్కటి తీసి పక్కన పెడతాను, వాళ్ళు మసాజ్ చేస్తారు కాబట్టి. ఇంకా లేదనుకో నా ఏళ్ళలో ఎప్పుడు ఈ ఉంగరం ఉంటుంది. నేను ఇలాంటివన్నీ ఇంట్లో గృహ వైద్యం అంటారే అలాంటివి పెద్దలు చెప్పింది అది పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది అని అంటేనా అవన్నీ పెట్టుకొని మెడిసిన్ వాడతాను. ఇంత మటుకు నా పనులు నేను చేసుకొని ఆరోగ్యంగా కొంచెం ఆరోగ్యంగా ఉన్నాను. ఈ విధంగా రాగి గురించి నాకు తెలిసిండేది, తలనొప్పి హెడ్ఏక్ ఎక్కువ ఉంటుంది చూడండి, రాగి ఉంగరం పెట్టడం వల్ల కానీ హెడ్ఏక్ అనేది చాలా తగ్గుతుందంట, రిలీఫ్ ఇస్తుంది. చాలా ఒత్తిడి ఉంటుంది అప్పుడు కానీ, మళ్ళీ దగ్గు, జలుబు, ఉబ్బసము, గుండెపోటు అవన్నీ కానీ తగ్గిస్తుందంట మనకు రాగి ఉంగరం పెట్టుకోవడం వల్ల. రాగి ఉంగరము మనకు చిన్న సైజు ఒక 30 రూపాయలు 40 రూపాయలకే, నేను కొన్నప్పుడు వచ్చేసి నాది 10 రూపాయలు, ఇప్పుడైతే ఒక 50 రూపాయలు పెడితే వచ్చేస్తుంది రాగి ఉంగరము. మార్కెట్లో ఎక్కడ చూసినా బండ్ల పైన పెట్టుకొని అమ్ముతా అంటారు. దీనివల్ల మనకు ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనకు తెలియని విషయాలు ఎవరైనా చెప్తేనే వినండి, చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ మనకు తెలిసిందనుకో వినడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిది అన్నప్పుడు విన్నాము. ఇంకా నాకు రాగి గురించి, నాకు రాగి ఉంగరం గురించి తెలిసిండేది మనము ఏళ్ళలో పెట్టుకొని స్నానం చేయడం వల్ల ఆ నీళ్ళు మనం ఒంటి మీద పడితేనా సూర్య అనుగ్రహంగానే మనకు కలుగుతుంది అని అంటారు. మన చెట్లో పూసిన పూలు ఇవి. కృష్ణయ్యకి చూడండి, నెమిలి పింఛం పైన పెట్టింటే ఎంత అందంగా ఉన్నాడో కదా చిన్ని కృష్ణయ్య. పారిజాతాలు నిన్న వీడియోలు చూపిస్తే చూడండి, అవన్నీ కిందికి రాలుతాయి. కొన్ని వచ్చేసి తులసి కోటలో పడింటాయి. తులసి కోటలోటివి తులసమ్మకు, విష్ణువుకు, ఉసిరి చెట్టుకు అలంకరించేస్తాను. ఇంకా మిగతాది వచ్చేసి పెద్ద కృష్ణయ్యకు అన్నీ అక్కడొకటి అక్కడొకటి పెట్టేస్తాను. పారిజాతాలు కానీ చాలా మంచిది. పారిజాత చెట్టు ఔషధ గుణాలు ప్రతి ఏరుతో సహా ఔషధ గుణాలు ఉండేది పారిజాత చెట్టులో కానీ, దాని గాలి పీల్చడం వల్ల కానీ మనకు చాలా మంచి జరుగుతుంది. ఇవన్నీ మనకు ఇంట్లో మనం చేసుకోగలము. చిన్న చిన్న కుండీల్లో కానీ పెట్టుకొని ఆ గాలి మనకు డోర్ తీస్తే గాలి వస్తుంది కదా. మాకు కానీ ఎక్కువ ప్లేస్ లేదు బయట, నా వీడియోల్లో చూస్తూ అంటారు కదా, అయినా నేను చిన్న చిన్న కుండీల్లో పెట్టుకున్నా. కానీ శుభ్రం అయితే మనం చేసుకుంటానే ఉండాలి. అవన్నీ శుభ్రం చేసుకుంటా అంటేనే మనకు బాగుంటుంది. లేదనుకో చెట్లల్లో కానీ చాలా ఎండిన ఆకులు ఉంటాయి, అవన్నీ ఉంటాయి. అవన్నీ ఎప్పుడు అప్పుడు శుభ్రం చేసి నీళ్ళతో కొడతా ఉండాల. లేదనుకో డస్ట్ అంతా అదంతా ఇంట్లో గాలి వచ్చిందనుకో ఇంట్లోకి వస్తుంది. నేను చూపిస్తాను చూడండి, తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుపతిలో బుక్స్ అన్నీ అమ్ముతారు చూడండి దేవస్థానాల్లో ఎక్కడైనా కానీ. ఇది గృహ వైద్యం అనేసి బుక్ నా దగ్గర ఉంటుంది ఎప్పుడు. నేను చిన్న చిన్న రెమెడీస్ కావాలనుకున్నప్పుడల్లా ఈ బుక్లోనే చూసి చిన్న చిన్నవన్నీ చేసుకుంటా అంటాను. గృహ వైద్యము అని అన్నామనుకోన బుక్ స్టార్లో కానీ అడిగితేనా బుక్ స్టార్లో కానీ ఉంటుంది. మనకు దేవస్థానంలో వెళ్ళినప్పుడు ఎక్కడైనా బుక్కులు దేవస్థానానికి సంబంధించి అమ్ముతా అంటారు చూడండి, అక్కడ కంపల్సరిగా దొరుకుతుంది. ఇది మలబద్ధకము, మూల నొప్పులు, రకరకాలకు అన్నీ వచ్చేసి 172 74 దానిలకు గృహ చికిత్స మొత్తం ఈ బుక్ అంతా గృహ చికిత్స అనేసి ఉంది. ఫస్ట్ నేను ఈ బుక్ తీస్తాను. ఏదన్నా మాకు చిన్న ప్రాబ్లం వస్తే చిన్నగా ఇంట్లో రెమెడీ చూస్తాను నేను. ఇంట్లో ఇంకా కాలేదంటేనా అప్పుడు నేను హాస్పిటల్కి పోతాను. ఫస్ట్ మనము మన వంటింట్లోనే గృహ వైద్యము అనేసి అప్పుడు మనకు పెద్దల వంటింట్లో చేసుకుంటా అంటే చుట్టుపక్కల అప్పుడంటే పొలాలు అన్నీ ఉంటా అంటే అక్కడ అన్నీ తెచ్చుకొని ఆకులు అవన్నీ చూడండి 176 వైద్యముకి ఉన్నాయి. మన ఒళ్ళులో వచ్చే వ్యాధులకు, చిన్న చిన్న వ్యాధులకే గృహ వైద్యం అంటే చిన్న చిన్న వ్యాధులకు వైద్యం ఇది. గృహ వైద్యం బుక్ అని అంటేనా దొరుకుతుంది చూడండి. అసలు అయితేనా ఆ బుక్లో అన్నీ ఉన్నాయి. నేనైతేనా దీంట్లోనే చాలా మటుకు చేసుకుంటా అంటే ఇంకా తగ్గలేదనుకో అప్పుడు హాస్పిటల్కి వెళ్తాము. ఈ విధంగా నాకు తెలిసిండేది ఇది. ఇది కానీ మీకు కానీ 10 మందికి ఉపయోగపడుతుంది అనేసి నేను ఇది చూపిస్తాను. బుక్కు నా దగ్గర ఎప్పుడు నేను నాకు అందుబాటులో ఎక్కడంటే అక్కడ కానీ పెట్టాను. ఒకరోజు జలుబు వస్తుంది, ఒకరోజు దగ్గు వస్తుంది, ఒకరోజు ఎక్కువ నొప్పి వస్తుంది, మెడిసిన్ వేసుకున్నా కానీ నొప్పి వస్తుంది. నాకు ఉండేటివి అట్లా లక్షణాలు. ఇంకా పిల్లలకి కానీ అంతే, నేను అన్నీ ఇవి చేస్తాను, తర్వాతనే నేను డాక్టర్ దగ్గరికి పోయేది. తగ్గలేదనుకో అప్పుడు వెళ్తాను. నేను వచ్చేసి నిన్న దోశ పిండికి అన్నీ వేసి నానబెట్టింటి కదా, అది ఏ విధంగా పొంగిందో చూపిస్తా. దాంట్లోకి వచ్చేసి అన్నీ పచ్చి మిక్సీ పట్టేసేసి కారం చేసి పోపు పెట్టుకునేసి బాగా నూనె తేలే అంతసేపు దాకా ఏం చేసినామంటేనా ఈ కారము చాలా టేస్టీగా ఉంది. టమోటా, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీర, జీలకర్ర, ఇంక అంతే. మనము ఉప్పు 2 రోజులు ఏమన్నా నిలువ ఉండాలనుకుంటే కొంచెం చింతపండు వేసుకోవాలి. నేను నిలువ ఏం పెట్టుకోను, ఆ రోజుకి ఆ రోజు చేసుకున్నాంలే అనేసి. ఎప్పుడన్నా ఇంకా అర్జెంటు స్కూళ్ళకి టైం అవుతుంది, టైం లేదు, పండగ ఉంది మనకు అట్లా అప్పుడైతేనే కొంచెం చింతపండు వేసుకున్నామంటే 2 రోజులు నిలువ ఉంటుంది. ఇప్పుడు మనం చేసేది అయితేనే ఒక్కరోజు నిలువ ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నామంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజులు అయినా ఉంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకోను. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఇదే విధంగా చేసుకున్నా చేస్తాను. కొంచెం పక్కన పెట్టేసినామంటే కారము 2 రోజులు నిలువ ఉంటుంది. బాగా టమోటా, ఆనియన్స్, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పండుమిర్చి అయినా వేసుకోవచ్చు. చూడండి, పచ్చిమిరపకాయలు వేయకూడదు, పండుమిర్చి అయినా ఎండుమిర్చి అయినా. నేను ఎండుమిర్చి వేసినాను. దోసపిండి చూడండి ఈ విధంగా పొంగింది బాగా. అసలు అయితేనా మెత్తగా దూదుల్లాగా దోశలు వచ్చినాయి. ఈ అమ్మాయి వచ్చేసి మా వీధిలోనే గంగమ్మ గుడి ఉందని పాత సబ్స్క్రైబర్లకు అయితే తెలిసింటుంది. నేను ఒకరోజు తూర్పు వైపు గుమ్మం ఉంది, అటు సైడ్ మనకు గంగమ్మ గుడి ఉంది. వాళ్ళ అమ్మాయి ప్రసాదము గంగమ్మకి అమ్మవారికి నైవేద్యం పెట్టినారంట, తీసుకొని వచ్చింది. నేను ఇంకా వంట అదే టమోటా పచ్చడి చేస్తా అంటే ఇంకా సరేలేని మా శ్రీవారు వచ్చిండే, ఇంకా ప్రసాదం పెట్టించుకోండి అంటే పెట్టింది. అత్త ఇంకా పెడతాను, నన్ను అత్త అంటుంది, పెడతాను అంటే వద్దులేమ్మా చాలు అన్నాను. నిలుచుకో వీడియో తీస్తానంటే తీసినాను. ఈ మా శ్రీవారికి వచ్చేసి దోశ వేసి ఇచ్చినాను. నైట్కి అదే పచ్చడి ఉంటుంది, నైట్కి దోశ వేసుకుంటా నేను. ఇద్దరం కలిసి నైట్ తింటాము, మార్నింగ్ ఆయనకు ఒక్కటే. నేను వచ్చేసి రాగి జావ చేసుకున్నా. మీకు రాగి అంబలి, జొన్న అంబలి, సద్ద అంబలి చూపించిన కదా, రాగి జావ చేసుకున్నా. అది ఏ విధంగా అంటేనా మనకు నీళ్ళు వచ్చేసి నేను హాఫ్ లీటర్ నీళ్ళు పెట్టినాను. బాగా అది మరిగే లోపల ఇది వచ్చేసి ఇప్పుడు పిండి మీకు చూపిస్తానని ఆ గరిటె నిండా ఒక్క గరిటె తీసుకొని కొంచెం నీళ్ళు వేసేసి అర్ధగంట ముందు రాగి పిండి బాగా కలబెట్టి పెట్టినాను. కొంచెం బెల్లము, కొన్ని పాలు, పాలు లేకున్నా కానీ పర్లేదు, పాలు ఉంటే పాలు పోసుకుంటే కమ్మగా రుచిగా అమృతంలాగా ఉంటుంది. పాలు లేవనుకో ఉత్త నీళ్ళతో అయినా చేసుకోవచ్చు జావ. పాలతో అయితే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా బాగా మరిగేటప్పుడు నీళ్ళు మరుగుతాయి కదా, అప్పుడు వచ్చేసి రాగిపిండి వేసేది. రాగిపిండి బాగా మరిగిన తర్వాత పాలు బెల్లము వేసేసి బాగా మరగల్ల, అదంతా బాగా మరిగించినామనుకో, మరిగిన తర్వాత బాగా ఉడికిచ్చినామంటే రాగి జావ తయారైపోతుంది. ఇది గోరువెచ్చగైనా తాగొచ్చు, చల్లగైనా తాగొచ్చు. ఆదివారం రోజు ఉదయము నా టిఫిను ఒక గ్లాస్ తాగినాలేండి, చాలా అవుతుంది. మా శ్రీవారు ఒక దోశ తిని మరి జావ తాగేసి ఆయన డ్యూటీ అయింది, నా డ్యూటీలు నావి. ఆ విధంగా రొటీన్. ఈ విధంగా జావ రెడీ అయిపోయింది. ఇంకా అన్నీ ఎక్కడెక్కడ సర్దేసుకొని, ఎక్కడ పడ్డ గిన్నెలన్నీ కడిగేసుకొని దేవాలయానికి పోయి వచ్చి జావ చేసి పెట్టి దేవాలయానికి శివదర్శనానికి పోయి వచ్చిన తర్వాత నేను జావ తాగుతాను. నవగ్రహాల్లో కానీ సూర్యభగవానుడు ఉంటాడు కదా, సూర్యభగవాన్ దగ్గర వచ్చేసి ఆదిత్యాచ సోమాచ మంగళాచ బుధాచ గురు శుక్ర శని రాహువే కేతువాయ నమః అని సూర్యునికి నమస్కారం చేసుకున్నప్పుడు ఆ విధంగా అయినా చేసుకోవచ్చు. నవగ్రహాలకు అందరినీ పలికినట్లుంటుంది. లేదనుకో సూర్యదేవాయ నమః అని ఆదివారం రోజు కానీ మిగతా రోజుల్లో కానీ 16 సార్లు నామం తలిస్తేనా మంచిది. నవగ్రహాల దగ్గర ఈ నామం తలిస్తేనా ఈ ప్రదక్షిణ చేసేటప్పుడు ఇలా అనుకుంటా మనము చిన్నగా ఇంకా వచ్చిండే వాళ్ళు ప్రతి తిరిగినప్పుడల్లా ప్రదక్షిణకు 9 నవగ్రహాలు ఉంటాయి కదా, 9 ప్రదక్షిణలకు 9 శ్లోకాలు అవన్నీ ఉంటాయి. అవన్నీ చదువుకొనైనా తిరగచ్చు. మనకు చిన్నగా ఈ విధంగా చదువుకుంటా మనం నమస్కారం చేసుకొని ప్రదక్షిణ చేసుకొని రావచ్చు. ఆదివారం రోజు నాగలకు ప్రదక్షిణ చేసినా మనకేమన్నా చిన్న చిన్నవి చేసుకుంటుండొచ్చు. ఇలాంటివి మనం మరొక వీడియోలో కలుద్దాం.